అలాగే గత ప్రభుత్వం మేము ఐదు వేలు వేతనం నుంచి సుమారు ఐదు సంవత్సరం దాకా పనిచేసాము. మేము గత ప్రభుత్వం నుంచి ప్రతి ఒక్క పేదవాళ్ళకి ఇంటి వద్దకే గవర్నమెంట్ ఇచ్చిన సంక్షేమ పథకాలు.
ఈరోజు పెదబయలు మండల కేంద్రంలో వాలంటీర్ల యొక్క రిలే నిరాహార దీక్ష నేటి నుంచి మూడు రోజుల పాటు జరుగుతుంది. వీళ్ళ యొక్క న్యాయమైనటువంటి సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి వాలంటీర్ల సంఘం అలానే సిఐటియు అనుబంధం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్ల యొక్క సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి ఈ ప్రభుత్వానికి తెలియజేసేదానికి ఈరోజు దీక్షలు అనేది జరుగుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకోవాలి, స్పందించాలి. ఎందుకంటే గతంలో అనేక సందర్భాల్లో వాలంటీర్ల యొక్క సమస్య ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లిన పరిస్థితి ఉంది. గత ప్రభుత్వం హయాంలో వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసి గ్రామ స్థాయిలో సంక్షేమ పథకాల్ని ప్రజలకి అందించేలాగా ఆ వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసింది. అలానే మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం నేను అధికారంలో వస్తే పదివేల రూపాయలు ఇస్తాను, అలానే వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని చెప్పి చెప్పి ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈరోజు మాట మార్చింది. అందుకనే వెంటనే ఎన్నికల ప్రచారంలో భాగంగా మేనిఫెస్టోలో టీడీపీ మేనిఫెస్టోలో పెట్టినటువంటి అందులో భాగంగానే వాలంటీర్లకు ఇచ్చినటువంటి హామీని వెంటనే కొనసాగిస్తూ వారికి పదివేల రూపాయలు గౌరవవేతనం ఇవ్వాలని, అలానే గత ప్రభుత్వం ఏడు నెలల పాటు వేతనాలు కూడా ఇవ్వలేదు, ఆ వేతనాలు కూడా వెంటనే విడుదల చేయాలి, ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్ల సంఘం సిఐటి ఆధ్వర్యంలో ఈరోజు మూడు రోజుల పాటు రిలే నిరాహార దీక్ష జరుగుతుంది. రేపు ప్రభుత్వం స్పందించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లతో పెద్ద ఎత్తున మేము ప్రభుత్వం విజయవాడలో దిగ్బంధనం చేస్తాం. ఆ రకంగా ఉద్యమాన్ని ముందుకు ఉధృతం చేసేదానికి ప్రయత్నం చేస్తాం. వెంటనే ప్రభుత్వం స్పందించి వాలంటీర్ల యొక్క సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి సిఐటియుగా మేము ప్రభుత్వానికి అధికారులకి డిమాండ్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు చందా రవిశంకర్, పర్యట గ్రామ పంచాయతీ సర్పంచ్. ఈరోజు వాలంటీర్లకు మద్దతుగా ఈరోజు మేము ధర్నా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి చాలా బాధాకరమైన సంఘటన. గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన వెంటనే రెండు నెలలు కూడా కాకుండా వాలంటీర్లను విధుల్లోకి నియమించడం జరిగింది. గత ప్రభుత్వంలో నెలకు సుమారుగా ఐదు వేల జీతం ఇచ్చేవాళ్ళు. మరి వాలంటీర్లకి ఎటువంటి దిక్కులేని స్థితిలో ఈరోజు కూటమి ప్రభుత్వం వీళ్ళని ఉపయోగించుకోకుండా, వీరిని విధుల్లోకి తీసుకోకుండా వదిలే వదిలేయడం అనేది చాలా బాధాకరం. మరి పవన్ కళ్యాణ్ గారు మొన్న చెప్పడం జరిగింది, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎలక్షన్ కి ముందు పదివేలు వాలంటీర్లకు వేతనం ఇస్తాము, పథకాలు అన్ని ఇస్తాము, అన్ని బాగా చూసుకుంటామని చెప్పడం జరిగింది. మరి కేవలం ఐదు వేలు జీతం కూడా ఇవ్వకుండా ఈ రోజు వాలంటీర్లను విధుల్లోకి తీసుకోకుండా వారిని ప్రారదోలారు. మరి అది చాలా బాధాకరం. మరి కరోనా కష్టకాలంలో యావత్ రాష్ట్రం మొత్తం ఉన్నటువంటి వాలంటీర్లందరూ కూడా ప్రజాసేవ చేశారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి కరోనా కష్టకాలంలో కూడా ఎంతో మంది ప్రజలు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అలాంటి దారుణమైన సంఘటనలు, ప్రమాదకర స్థితిలో కూడా యావత్ రాష్ట్రం మొత్తానికి, యావత్ దేశం మొత్తంలో ఉన్నటువంటి రాష్ట్రంలో వాలంటీర్ల సేవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే గొప్ప చరిత్రగా కరోనాని కట్టడి చేయడానికి వాలంటీర్ల సేవ ఎంతో ఉపయోగపడిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి వెంటనే వాలంటీర్లను విధుల్లోకి వెంటనే తీసుకుని వారికి నెలకు పదివేలు వేతనం ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వాలంటీర్ల విధుల్లోకి తీసుకునే పట్ల మరి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు రాజీనామా చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నేను వాలంటీర్లను మద్దతుగా ఉంటానని సందర్భంగా తెలియజేస్తూ, మరి రాబోయే రోజుల్లో యావత్ మా పెదబయలు మండలంలో ఉన్నటువంటి సర్పంచులందరూ కూడా, గ్రామ పంచాయతీ సర్పంచులందరూ కూడా వాలంటీర్లకు మద్దతుగా నిలుస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.